నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడెను, నీ కృపయే కాచి కాపాడెను, కాచి కాపాడెను, నీ కృపయే కాచి కాపాడెను. చీకటి చెరసాలలో కృంగిన వేళలో, చీకటి చెరసాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదను, బెదరిన మనసే నూతనమాయెనా. ఉదయించెను నీ కృప నా ఎదను, బెదరిన మనసే నూతనమాయెనా. మనుగడ మలుగడ మనసు తిరిగేనా, నీ ప్రేమే నన్ను ఆదరించేను. Praise the Lord. హల్లెలూయా. మన ప్రభు రేపు యేసుక్రీస్తు కూడి మీ అందరికీ మరి ముఖ్యంగా దేవుని యొక్క మందిరంలో ఈ రీతిగా నా ప్రభు నాకు నాకు భాగస్వామిగా అనుగ్రహించిన ఉపేంద్రను బట్టి ఇరవై ఐదు సంవత్సరాల సంసార జీవితంలోనూ మా యొక్క జీవ యొక్క ఆ ప్రతి విషయంలో కృప చూపించిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి ముఖ్యంగా నా యొక్క చిన్న ఉద్దేశం ఏంటంటే, ఆ, పరిస్థితులు ఎట్లా ఉన్నా కానీ ఎక్కువగా ఏదైనా పండగ వాతావరణం అంటే మంచిగా టెంట్లు వేసి భోజనాలు పెట్టి అవి చేస్తే మాత్రం మంచి పండగ వాతావరణం. కానీ నా యొక్క ఉద్దేశం ఏముంటుందంటే, ప్రైమరీ స్టేజ్లో అనగా ప్రారంభంలో కాక మనం ప్రోత్సహిస్తే వాడి లైఫ్లో టర్న్ అయితే వాడు ఎంతమందినో ప్రోత్సహిస్తాడు అన్నది నాకు తెలుసు. అలాగే నా బ్రతుకులో కూడా ప్రభువు లేకుండా ఒంటరిగా ఉన్న నా బ్రతుకుల్లో కూడా డిగ్రీ చదివేటప్పుడు ఇక ఫెయిల్ అయిన పరిస్థితిలో ఉంటున్నప్పుడు ఎందుకు నా జీవితం అనుకున్నది ఏం సాధించలేమేమో, ఇక మన యొక్క మన జాతికి ఇది ఒక శిక్ష ఏమో, మన జాతి వారు ఇలాగనే బ్రతకాలేమో అన్నట్టుగా ఒక డిసప్పాయింట్లో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం నా దగ్గరికి వచ్చినప్పుడు, రాజుబాబాయ్ గారు వాక్యం అందిస్తున్నప్పుడు ఆ వాక్యాన్ని పరిశోధించిన తర్వాత, తనతో కలిసి ప్రార్థించిన తర్వాత, దేవుని యొక్క ప్రత్యక్ష చూసిన తర్వాత, ప్రభువులో నాటబడిన తర్వాత మనం ఏమైతే అనుకుంటామో అంటున్నారు వాక్యములు ఉంది.
ఆశ కలిగిన ప్రాణాలని దేవుడు తృప్తిపరిచేవాడు. నా జీవితంలో అలాగే నాకు తృప్తిపరుస్తూ చదువుల్లో విజయం ఇచ్చినాడు. కొన్ని అపజయాలు వచ్చినప్పటికీ సమయ సమయానుకూలంగా విజయాన్ని ఇచ్చి, అలాగే నా తగిన సమయంలో ఉద్యోగం ఇచ్చి, మరి ముఖ్యంగా రెండు వేల సంవత్సరంలో నాకు మ్యారేజ్ అయింది. ఆ సమయంలో దావీదు అప్పుడు నా మ్యారేజ్ కూడా రాలేని స్థితిలో అక్కడే ఉన్నాడు. ప్రధానం మాత్రం మ్యారేజ్ యొక్క ఎండింగ్లో వీడియోలో చూస్తుంటాం. అద్భుతమైంది అంటే ఈరోజు వాక్యం ద్వారా వాక్యం ద్వారా నన్ను బలపరుస్తున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ఏదైనా చీకటి బ్రతుకులో నుండి వెలుగులోనికి రావాలంటే ఆయన కృప మనల్ని ఆదరించాలి. ప్రభు మనకు కావాలి. ఎందుకంటే ఈ లోకంలో వెలుగు ప్రకాశిస్తున్నది కానీ చీకటి దాన్ని గ్రహించకున్నదని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. యేసుని వెంబడిస్తే ఎలాగ ఉంటుందో దావీదన్న జీవితం మా జీవితాలు మీకు యొక్క సాక్ష్యంగా కనపడుతూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క యేసు ప్రభుని వెంబడించిన తర్వాత యవన స్థితిలో ఉన్నప్పుడు చాలా మ్యాచెస్ యొక్క సంబంధాలు వస్తూ ఉంటున్నాయి. ఆ సంబంధాల విషయంలో ప్రేయర్లు పెట్టాను. ప్రేయర్లు పెడితే దేవుడు చూపిస్తూ వచ్చినాడు. కాకపోతే వచ్చిన మ్యాచ్ అందరూ కూడా నేను చెప్పాను, నాకు మేనరికం ఉందనేసరికి ఇంకా ఎవరు కూడా నా దగ్గరికి ఎక్కువగా రాలేదు. నాకు మేనరికం ఉందని చెప్పేసి ఓకేనే వాళ్ళని నేను దాటేయడం కోసం ఆ మాట చెప్పాను, కానీ హార్ట్ఫుల్గా చెప్పలేదు. కానీ ప్రభువు చూపించిన తర్వాత యాక్చువల్ నాకు సందిగ్ధంగా ఉండే, భాగ్యక్క కూడా బాగా ఫోర్స్ చేస్తుండేది, అక్క బిడ్డ అత్త బిడ్డ లేదా దేవా నీ చిత్తం ఏంటన్నది కూడా ప్రేయర్లో కనిపెట్టి ఉన్నాను. దేవుడు చూపించిన తర్వాత కూడా ఒక అడుగు వేయడానికి దేవుడు కృప చూపించున్నాడు. అలాగనే ఇలాగన వివాహం అయిన తర్వాత ఉద్యోగం లేదు, రెండు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాము. కానీ దేవుని కృపలో అప్పుడు ఎంతగా తొంభై నాలుగు నుండి రెండు వేల వరకు చేసిన ప్రార్థన రెండు వేల తర్వాత ఎక్కువగా చేయలేదండి. ఇక సందర్భాన్ని బట్టి స్తుతించటం, ఆ యొక్క మౌనం ఉండే స్థితిలో ఉన్నాను. కానీ నేను గమనించాను, ఉపేంద్ర మాత్రం ఒంటరిగా ఉన్నప్పుడు సమయం దొరికినప్పుడల్లా ఆ యొక్క ప్రార్థన మాటలు చాలా తక్కువగా వచ్చేది, కానీ ఏడుపు మాత్రం ఎక్కువ వచ్చేది. అటువంటి సందర్భాలు నేను విన్నాను, చూశాను. ఓహో దేవునికి స్తోత్రం, ఎందుకైనా దేవుడు నాకు ఆలస్యం చేసేదని చెప్పేసి ఒక మనసులో అనుకునేవాడిని. ఆయనను దేవుని కృపలో ఒక రెండు సంవత్సరంలోనే దేవదేవుడు బహుమానాన్ని ఇచ్చాడు. అలాగనే ఆ యొక్క ఉద్యోగాన్ని ఇచ్చిన్నాడు. ఆ యొక్క అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు ఆదరిస్తూ వస్తూ ఉన్నాడు. అద్భుతంగా ఆ యొక్క ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి దేవుడు ప్రభు కృపనిచ్చున్నాడు. అలాగే అనేకులను బలపరచడానికి కూడా అవకాశం ఇచ్చున్నాడు. ఎందుకంటే మనం ఒక వెనకబడిన స్థితిలో ఉన్నాము, ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నాము. యాక్చువల్లీ నేను డిగ్రీ చేసేటప్పుడు కాలేజ్ ఏమో తండాలో, ట్యూషన్ ఏమో కోదాడ యొక్క సుగుణ కాలేజ్ మేడం ఉంది కదా, ఆ మేడం ట్యూషన్ చెప్పేవారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా డబ్బులు ఉన్నవారు ఆడికి పోయి చదువుకునేవారు, సైకిల్ మీద పోయేవారు. మేమేమో దాని పక్కంటి తండాలో ఒక ఇల్లు తీసుకొని కిరాయి కట్టుకోవడానికి ఇబ్బంది పడేవారు. మళ్ళీ ఆడికి పోవడానికి ఇబ్బంది. ట్యూషన్ ఫీజు కట్టాలంటే ఆడికి కొంతమంది నాకు తెలిసిన వారిని రిక్వెస్ట్ చేశాను, నాకు స్టైఫండ్ వచ్చి నాకు ఇస్తాను, ట్యూషన్ ఫీజు కట్టండి అంటే కూడా కొంతమంది సహాయం చేయలేని స్థితిలో మేము చూస్తున్నాను.
ఆయనను దేవాది దేవుడు కృప చూపించున్నాడు. అక్కడ కాలేజీని క్యాన్సిల్ చేసుకొని ఒక సంవత్సరం అంతా కూడా ఖాళీ ఉండి ప్రభువులు స్థిరపడిన తర్వాత మరలా ప్రియదర్శిని కాలేజీకి వచ్చినాను. ఇక్కడ నుండి ఎర్రగట్టు, ఎర్రగట్టు నుంచి హుజూర్నగరు యొక్క ఎన్ఎస్పి క్యాంపులో పనిచేస్తున్న పెద్ద గురమాయగాక ఏ విధంగా సైకిల్ దొక్కేవాడు. నేను సోమవారం ఇక్కడ నుంచి హుజూర్నగర్ సైకిల్ మీద పోయేవాడిని, శనివారం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాడిని. ఆ ఐదు రోజులు మాత్రం పెద్ద దగ్గర ఉండి చదువుకునేవాడిని. కాబట్టి అటువంటి కష్టపడడానికి దేవుడు కృపనిచ్చున్నాడు. సహకరించిన మా అన్నయ్యని బట్టి ప్రభు మహిమ కలుగును గాక. ఎందుకంటే తను కూడా నడుచుకుంటూ పనికి వెళ్ళేవాడు. సైకిల్ ఉన్నది కానీ నాకు సైకిల్ అప్పగించేసి ఆయన తను నడుచుకుంటూ పనికి వెళ్ళేవాడు. కాబట్టి ఆ విధంగా కష్టపడిన కష్టాలు నేను గుర్తెరిగిన్నాను. అయితే అలా కష్టపడడం వల్ల దేవుడు కృపను చూపించున్నాడు. తగిన సమయంలో ఫలాన్ని ఇచ్చే దేవుడు. అలాగనే మీరందరూ చెప్తున్న మాటను బట్టి, నా మీద మీకున్న ప్రేమను బట్టి ప్రత్యేక వందనాలు. దైవజనులు కానీ మీ అందరూ కూడా ఏదో రీతిగా యొక్క దేవుడి యొక్క ప్రేమను బట్టి ఆదరించి ఉండొచ్చేమో. మీరు చెప్తుంటే కొన్ని కొన్ని మాటలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. యాక్చువల్ నాకు ప్రత్యేకంగా అయితే ఏం గుర్తులేవు. అయినను దేవుని యొక్క పనిలో మనం సాగాలి. ఎంత పేదరికంలో మనల్ని మనం ప్రోత్సహించుకునే వారికి ఉండాలి. ఎందుకంటే మంచి పేరు సంపాదించుకోవడం గొప్ప, అంటే పేరు కోసం ప్రయాసలాడడం కాదు, కానీ మంచి పని చేస్తే మంచి పేరు ఆటోమేటిక్గా వచ్చేస్తారు సంగతి మనం మరొక వాక్యాన్ని ఎత్తిపట్టి మనం ప్రభువులు సాగిపోవాలి. అలాగే నా చెప్పాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. అయినప్పటికీ యొక్క భాగస్వామిగా ఉండి ఉపేంద్ర ప్రార్థించిన ప్రార్థన జీవితంలో కానీ.